ఇచ్చిండ్రు. కానీ తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్పింది? బీజేపీ కన్సర్న్లో ఉందని చెప్తున్నారు కదా. ఒక ప్రధానమంత్రి ఒక ఎంఆర్పిఎస్కు మీటింగ్ బహిరంగ సభకు రావడం అనేది ఎంత విచిత్రంగా ఉండదు అన్నది మా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు వచ్చాడంటే 30 సంవత్సరాలు బీజేపీని కాపాడడానికి మందకృష్ణ అనేక ఎత్తుగడలు వేశాడు. కార్పొరేట్ ఎలక్షన్స్ కావచ్చు, మిగతా ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కూడా కావచ్చు. బీజేపీకి పనిచేసినందుకు ఆయనకు, మరి పనిచేసినోనికి కూలి ఇవ్వాలి కదా, ఆ కూలీలో భాగమే పద్మశ్రీ, ఆ కూలీలో భాగమే ఆయన మీటింగ్ రావడం మంచిదే, పద్మశ్రీ ఇచ్చిన మంచిదే, సంతోషమే. కానీ భాష మార్చుకోలేదు కదా ఆయన. మాలలు దొంగలు, లంగలు, లఫంగులు, దోపిడీదారులు అనడం అనేది నేరం. తెలంగాణ ప్రభుత్వం ఎందుకు చేస్తుందని మీరు అన్నారు కదా, తెలంగాణ ప్రభుత్వం ఏ చేతిలో ఉంది ఇప్పుడు? రాహుల్ గాంధీ చేతిలో లేదు, నరేంద్ర మోదీ చేతిలో ఉంది, అమిత్ షా చేతిలో ఉంది. వీళ్ళిద్దరే నరేంద్ర మోడీ, అమిత్ షా చేతిలో ఉంది. ఎందుకు ఉంది అని నన్ను అడగచ్చు మీరు క్వశ్చన్. ఎందుకు ఉంది అంటే ఈయన గతంలో ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, ఆ తర్వాత అదే సామాజిక అదే లెక్కతో ఆ ప్రాంతంలో, కల్వకుర్తి ప్రాంతంలో కొంత బీజేపీ ఎక్కువగా ఉంటుంది. ఆచార్యని బీసీ సామాజిక వర్గమైన, గతంలో ఆయన బీసీ మెంబర్గా కూడా పనిచేశాడు, బీసీ కమిషన్ జాతీయ స్థాయిలో బీసీ కమిషన్ మెంబర్గా పనిచేశాడు. కనుక ఏబీవీపీ ఓట్లు, అదే రకంగా బీజేపీ ఓట్లు కొంత ఎక్కువ ఉండడం వల్ల ఆయన జెడ్పీటీసీగా మారడం జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ వాళ్ళు ఆయన కండువా కప్పి ఎమ్మెల్సీ ఇచ్చారు ఆయన. కాబట్టి ఆ పాత దేశం మర్చిపోలేక బీజేపీ ఏం చెప్తే చేస్తున్నాడు. కనుక వర్గీకరణ అనేది సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చినటువంటి జడ్జీలను కూడా, జడ్జీలు ఎవరంటే బీజేపీ అనుకున్న జడ్జీలు. ఇది ఏం చెప్పింది కాదు, ఇది నరేంద్ర మోడీ స్వయంగా ఆయన సికింద్రాబాద్కి వచ్చి ఈ మీటింగ్లో పాల్గొని నేను మీకు న్యాయబద్ధంగా చేస్తా, న్యాయం ద్వారా మీకు చేసి తీసుకొస్తానని చెప్పినప్పుడు అర్థమైంది. అర్థం చేసుకోవాలి ఒక మీడియా మిత్రులుగా మీరు. అంటే న్యాయ వ్యవస్థను కూడా వీళ్ళు ప్రభావితం చేస్తున్నారు అని చెప్పి మేము ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ మీరు ఏం చెప్తే అది చేయాల్సిన అవసరం. కనుక దాంట్లో అప్పుడున్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ ఏం చెప్పిందంటే, జనాభా లెక్కల నిష్పత్తి ప్రకారంగా, జనాభా లెక్కల నిష్పత్తి ప్రకారంగా వాళ్ళ యొక్క డేటా చేయమన్నాడు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేసింది? చేయలేదు కదా. తర్వాత 2011లో తీసినట్టు జనాభా లెక్కల ప్రకారం ఎట్లా మీరు చేస్తారు మీరు? రెండోది, రిజర్వేషన్స్ అనేది ఎస్సీలకు అన్టచబిలిటీ ప్రధానంగా ప్రామాణికంగా తీసుకుని ఇచ్చిండు కదా అంబేద్కర్ ఆ రోజున. ఎకనామికల్ వెరిఫికేషన్ ప్రకారంగా బీసీలకు ఇచ్చిండు. ఎకనామికల్ సోషల్లీ డిప్రెస్డ్ people అనుకొని ఆయన వాళ్ళకి 340లో వాళ్ళకి ఇచ్చిండు రిజర్వేషన్స్. 341లో ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చిండు.
ఓకే, మరి వీళ్ళు ఎట్లా ఇచ్చిండారు అంటే వీళ్ళ యొక్క అంటరాంతనాన్ని బట్టి రిజర్వేషన్ ఇచ్చింది. ఇవాళ అంటరాంతనాన్ని మాదిగలకు ఎక్కువ ఉందా, మాల తక్కువ ఉందా అంటే ఎట్లా చెప్తారు మీరు ప్రభుత్వము? ఇవాళ గతంలో ఉన్న రాష్ట్రపతి ఆయన బ్రహ్మ దేవాలయాన్ని రానియలేదు, అంటే ఆయనకు అంటరాంతనం ఉంది కదా. మరి ముర్ము ఆదివాసి మహిళ రాష్ట్రపతి, ఉప రాష్ట్రపతి, ఆమెను కూడా పార్లమెంటుకు ఆహ్వానించలేదు, రామాలయం ఉత్సవానికి ఆహ్వానించలేదు. అంటే మరి అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు అంటరాంతనం ఉన్నప్పుడు మరి ఏ రకంగా మీరు పారామీటర్స్ ఏమున్నాయి మీ దగ్గర? అంటే ఇదంతా ఎందుకనంటే ఆయన గతంలో చేసినటువంటి తప్పిదాలు తప్పించుకోవడానికి, అక్రమ సంపాదన నుంచి ఆయన బయటికి రావడానికి నోటుకు ఓటు కేసులో అరెస్ట్ చేస్తే బిడ్డమని చెప్తే చెప్పినట్టు వినకపోతే అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం వల్ల ఇవాళ రేవంత్ రెడ్డి ఆగమేఘాల మీద సంకలగరేసుకొని వర్గీకరణను అసెంబ్లీలో చర్చ లేకుండా పెట్టడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకం చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణపై వెన్నుముకగా నిలిచిన మాలలు వెన్నుముకగా నిలిచి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ వర్గీకరణపై గెలిపించడంపై మీ స్పందన ఏమిటి?
అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, కాంగ్రెస్ పార్టీకి గతంలో 84 నుంచి, అంటే వాళ్ళ పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఎస్సీలు మొత్తం ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి కాంక్రీట్ ఓటర్స్, అంటే ఖచ్చితంగా కంచుకోట అంటారు తెలుగులో. అట్లా వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరగా, అంటే ఇందిరమ్మ అంటేనే హస్తం గుర్తు, హస్తం గుర్తు అంటే ఇందిరమ్మ అటువంటి తరుణంలో వాళ్ళు వెళ్ళిపోయారు. తదనంతరము బీజేపీ వెంకయ్యనాయుడు మిగతా కమ్మలు కలిసి ఏం చేశారంటే, అరే వీళ్ళు కనుక ఇద్దరు ఒకటైతే రేపు రాజ్యాధికారం దూరం అవుతారు, రాజ్యాధికారం దగ్గర అవుతారు.
ఎవరు మాలలు కాంగ్రెస్ పార్టీ?
మాలలు కాదు, మాలలు మాదిగలు కలిసి ఉంటే అగ్రకులాలకు ప్రమాదం అని ఈ వర్గీకరణ అంశాన్ని ఆ రోజు తీసుకొచ్చారు. 99 ఆ ప్రాంతం, అంతకంటే ముందు స్టార్ట్ అయింది. కానీ 99 నుంచి 99లో బీజేపీ టీడీపీ కలిసి ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అది 2000 నుంచి 2004 వరకు నవంబర్ వరకు కొనసాగింది. కనుక ఇక్కడ వెన్నెముక ఇచ్చినటువంటి మాలలను అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తక్కువ చూపించింది. 2011లోనేమో 16%, నియర్ బై 17% ఉంటుంది. 2004 వచ్చేసరికి నియర్ బై 20 ఉంటుంది. 2024, 25 వచ్చే వరకు 17% ఉంటుంది ఆ మాల జనాభా. అంటే మాలలు పెళ్లి చేసుకోలేదు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.
ఇంకా మాకు నేను గతంలో చెప్పాను, ఇదే మాలమహానాడు ప్రియుల శిష్యుడిగా మేము చెప్పాము. గతంలో ఏకసభ్య కమిషను ఏదైతే ఉందో ఆ ఆదేశం, అదే తీర్పు వీళ్ళు ఇస్తారు. ఎందుకంటే వీళ్ళకు ఒక ఇప్పుడు తెలంగాణ ఏర్పడడానికి శిక్ష కమిటీ లాగా ఒక జ్యుడిషియల్ పవర్స్ ఉన్నటువంటి ఒక 5 మందిని నియమిస్తే అప్పుడు రిపోర్ట్ తీసుకుంటారు. కానీ గతంలో ఈ ఏకసభ్య కమిషన్ కంటే ముందు వైఎస్ఆర్ ఉన్నప్పుడు విజయనగర కమిటీ ఒకటి ఇచ్చింది, తీర్పు ఇచ్చింది. దాంట్లో స్పష్టంగా ఏం చేసిందంటే వాళ్ళు ఎస్సీలలో 59 కులాలలో మాలలు మాదిగలు అభివృద్ధి చెందారు అని చెప్పడం జరిగింది. అంతకంటే ముందు ఇచ్చినటువంటి తీర్పు 2004 నవంబర్ ఇచ్చిన తీర్పు ప్రకారం ఏముందంటే వాళ్ళు చేశారంటే ఎస్సీలలో ఎవరైతే ఈ రోజుకు చదువు మొక్క చూడనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం ప్రత్యేక స్కూల్స్ పెట్టండి, వాళ్ళ కోసం ప్రత్యేక నిధులు కేటాయించండి, ప్రత్యేకమైనటువంటి స్కీములు పెట్టండి, తద్వారా ఈ మానవాదిగలతో వాళ్ళు సమానంగా అవుతారు, లేదంటే వర్గీకరణ చేయడానికి వీలు లేదని చెప్పి చెప్పింది.
మరి పార్టీలన్నీ వచ్చిన పార్టీ ప్రతి ఒక్క పార్టీ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఉన్న పార్టీలు కానీ ఇప్పుడు స్కీములు పెట్టింది కదా, ఎస్సీలు డెవలప్మెంట్ కావాలని, మాదిగలకు మాలలకు డెవలప్మెంట్ కావాలని ఇప్పుడు కొత్త కొత్త స్కీమ్ పెట్టింది కదా, బ్యాంకులో లోన్ ఇవ్వడం కానీ ఇలాంటి పెట్టింది కదండి. దీనిపై మీరే అంటారు?
ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందంటే, ఆమె ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గరీబ్ హఠావో అని ఒక నినాదం తీసుకొచ్చింది. అంటే పేదలు ఉండొద్దు సమాజంలో, కులం మతం ప్రాంతం లేకుండా దేశంలో మొత్తం పేదరిక నిర్మూలన చేయాలని చెప్పి ఒక మంచి గరీబ్ హఠావో దేశ్కి బచావో అని చెప్పి ఆమె ఒక నినాదం పెట్టింది. అయితే ఏం చేస్తున్నారంటే వీళ్ళు సెంట్రల్లో కొంతమంది కార్పొరేట్ సంస్థలు ఉన్నారు. అంటే అప్పటికే టైమ్స్ ఆఫ్ ఇండియా ఓనర్స్ కావచ్చు, లేదా ఆదిత్య బిర్లా వాళ్ళు లాంటి కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళు గుజరాత్ వ్యాపారస్తులు. వీళ్ళందరూ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అంటే డబ్బులు ఇవ్వడంలో, పార్టీకి డబ్బులు ఇవ్వడం ప్రధానం కదా. కాబట్టి వీళ్ళు డబ్బులు తీసుకొని వాటికి ఈరోజు కార్పొరేట్ సంస్థల చేతిలో అన్ని రాజకీయ పార్టీలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఈ రోజు కూడా ఇంకా రేషన్ బియ్యం ఇస్తాం మీకు, ఫ్రీ బియ్యం ఇస్తాం మీకు, ఈ బట్టలు ఇస్తాం మీకు, మీకు పెన్షన్లు ఇస్తాము, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే లక్ష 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 రూపాయలు వాళ్ళు దోపిడీ చేస్తే 1 రూపాయి ప్రజలకు ఇస్తున్నారు. 1,00,000 రూపాయలు వాళ్ళు దోపిడీ చేస్తే 1 రూపాయి ప్రజలకు ఇస్తున్నారు. దీన్ని కూడా ఉచితాలు తప్పని సుప్రీంకోర్టు. అంటే 40,000 కోట్లు ఆదాయం అయిపోతున్నామో కరెక్ట్ అవుతుంది. అది 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే రైతులకు అది క్రైమ్ అవుతుంది. అంటే మరి జడ్జీలు మరి వాళ్ళు కూడా తిండి పెట్టేది రైతులే కదా.
మరి ఎందుకు మీకు అంత విషం కక్కుతున్నారంటే వాళ్ళందరూ కూడా 100కి 99% మొత్తం అగ్రకులాల వాళ్ళే సుప్రీంకోర్టులో కానీ, హైకోర్టులో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, పార్లమెంట్లో కానీ ఉన్నారు కాబట్టి ఇది జరుగుతూ ఉంది. ఇది మేము అడిగేది ఏంటంటే, మేము రిజర్వేషన్ల మీద, రిజర్వేషన్ అనేది ఎస్సీలకు అంటరానితనం ఆధారంగా వచ్చినాయి, బీసీలకు ఏమో సోషియో ఎకనామిక్ అంటే సామాజిక ఆర్థిక అంశాల మీద ఆధారపడినాయి. కనుక ఎస్సీ రిజర్వేషన్లకు బీసీ రిజర్వేషన్లకు పొంతన లేదు.
కొన్ని మాల సంఘాలు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయారని ఒక వర్గం అంటుంది. దీనిపై మీ స్పందన?
100% అమ్ముడుపోయాయి కదా.
అలా మీరు ఎట్లా చెప్పగలరు?
ఇప్పుడు మీరు ఆయన ఓపెన్గా చెప్పాడుగా, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వచ్చే ఆగస్టు 1 రోజు తీర్పు వచ్చింది, అదే రోజు అసెంబ్లీ సాక్షి చెప్పాడు, దేశంలో మొట్టమొదటిగా నేనే చేస్తాను వర్గీకరణ అని చెప్పి.
ఎవరు? అది కాదండి.
చేసిన తర్వాత వినండి, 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 వినండి.
మాల సంఘాలు కాంగ్రెస్
ఆయన చెప్పిన తర్వాత వెంటనే 1 మంత్ కాకముందే ఒక ఉత్తమ్ మా ఆధీనంలో ఆయనను చైర్మన్గా పెట్టి జనాభా లెక్కలు తీస్తామని చెప్పి చెప్పారు. వర్గీకరణ జనాభా లెక్కల ఆధారంగా తీస్తామని చెప్పారు. అంటే ఉత్తమ్ కుమార్ ఏం చేసిండు, ఉత్తుత్తిగా రాసుకొని వచ్చిండు జనాభా లెక్కల్ని. ఉత్తుత్తిగా ఎందుకు అంటున్నాం అంటే అగ్రకులాలు అసలు జనాభా నియంత్రణ తొందర పాటిస్తారు, వాళ్ళు ఒక్కరు ఒక్క పిల్లలకి పరిమితం అవుతారు. కానీ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ట్రైబల్స్ కానీ వీళ్ళకు భూములు తక్కువగా ఉంటాయి, పిల్లలు ఎక్కువగా ఉంటారు. అందుకే ఇప్పటికి కూడా మీరు చూడండి, ఇప్పటికి కూడా బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్, దాని కింద ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఉంటారు? ఏ అగ్రవర్ణ పార్టీలు ఉండవు, కులాలు ఉండవు. ఎందుకు ఉండేటట్టు 100 ఎకరాలు రెడ్లకు, వెలమలకు, చౌదరులకు ఎందుకు ఉంటున్నాయి? మరి 1 ఎకరం, అర్ధ ఎకరం, 10 ఎకరాలు, 5 ఎకరాలు బీసీలకు ఎస్సీలకు ఎట్లా ఉంటున్నా మా ప్రశ్న. అంటే డాక్టర్ అంబేద్కర్ చెప్తాడు, భూమిని మొత్తం జాతీయం చేస్తే అప్పుడు ఈ దేశం డెవలప్ అవుతుంది అంటాడు. మేము కూడా అన్నాం, గతంలో అన్నాం, ఏదో రిజర్వేషన్ మాకొద్దు, భూమి జాతీయం చేయండి అంటే మీరు ఎన్ని కుటుంబాలు అంటే అన్ని కుటుంబాలు సమానంగా పంచండి భూమిని, అగ్రికల్చర్ భూమిని పంచండి అంటే ఇవాళ ఒకరొకరు వేల ఎకరాలు ఎట్లా వస్తాయి, ఒకరికి 100 ఎకరాలు, ఒక సెంటు భూమి కూడా ఎందుకున్నది మా ప్రశ్న. మీకు చెప్పినట్టుగా వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ గ్రూప్ ఏంటంటే డబ్బు తీసుకొని ప్రభుత్వం ద్వారా ఏదైనా పదవులు తీసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉండి జాతిని మొత్తం చంపే ప్రయత్నంలో వీళ్ళు మాటి మాటికి చీటి మాటికి ముఖ్యమంత్రిని, డిప్యూటీ సీఎం కలుస్తూ ఉన్నారు. అంత ఓపెన్ గానే అసెంబ్లీ చేసిన తర్వాత, తీర్మానం చేసిన తర్వాత మళ్ళీ బీజేపీ పార్టీ గెలిపించినటువంటి మందకృష్ణ తీసుకొచ్చి నేను మాదిగల పక్షాన ఉన్నా చెప్పిన తర్వాత కూడా ఏ ముఖం పెట్టుకుని పోయి మళ్ళీ భట్టి విక్రమార్క కలుస్తారు? అందులో మల్లు ఉన్నాడు, మల్లు మొదటి నుంచి ఆయన వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాడు. అంటే ప్రజలు మీరు మోసం చేసి జాతిని మోసం చేసినట్టు కాదా?
తర్వాత రెండవది, మీరే రాష్ట్ర బంద్కి ఇస్తారు. రాష్ట్ర బంద్కి పిలుపునిచ్చినటువంటి సంఘాలు మళ్ళీ ఒక రోజు ముందు నంగానే, అంటే సాయంత్రం పూట ఈ టైం లోపల బహుశా అనుకుంటా, కొంతమంది రాష్ట్ర బంద్కి మాకు సంబంధం లేదు అంటారు. అంటే మీరు ఎట్లా ఇస్తారు, ఎట్లా వద్దంటారు? అందుకే మేము ఆ రోజున ఏప్రిల్ 14 తారీఖు రోజున నేను ఒక మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా, అదేవిధంగా మాల మహానాడు, సారీ, వర్గీకరణ వ్యతిరేక కమిటీ జాతీయ వర్కింగ్ చైర్మన్గా వడ్లమూడి స్వరూప్ గారి ఆధ్వర్యంలో, అంటే అందరం కలిసి, మాల సంఘాలు కలిసి అక్కడ డాక్టర్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర, ట్యాంక్ బండ్ దగ్గర ఒక నిరసన చేయడం జరిగింది. చెప్పాం, క్లియర్ చెప్పాం, మీరు ఎమ్మెల్యేలారా, మీరు మాల ఎమ్మెల్యేలారా, మీరు నోరు విప్పండి, లేదంటే మీరు జాతి ద్రోహులుగా మిగిలిపోతారని చెప్పి చెప్పడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణపై భవిష్యత్తులో కార్యాచరణ ఏమిటి?
కార్యాచరణ ఏమిటంటే, కొన్ని మీడియా మనం చెప్పొద్దు, కొన్ని మీడియా మనం చెప్పాలి. అయితే ఒక ఉద్యమానికి చాలా రకాల మార్గాలు ఎంచుకుంటాం. శత్రువు బలమైనప్పుడు, బలమైన వ్యక్తి శత్రువుగా ఉన్నప్పుడు దానికి ఉన్నటువంటి మార్గాలు ఎంచుకుంటాము. త్వరలో మేము జరగబోయేటువంటి మా పద్ధతి ఎట్లా ఉంటుంది? శాంతియుతంగా ఉంటుంది, బాబాసాహెబ్ రాజ్యాంగం ప్రకారంగా ఉంటుంది, ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది. అదే రకంగా ఇది తప్పు అని చెప్పడానికి మేము అనేక రకాల మార్గాల్లో ఖచ్చితంగా పాలకులకు ప్రధానంగా బీజేపీ కాంగ్రెస్కు మేము గట్టిగా బుద్ధి చెప్పే క్రమంలో మా ప్రయత్నం ఉంటుందని తెలియజేస్తుంది.
వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు అండగా నిలబడ్డారని, అందుకే మీకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఖచ్చితంగా ఏంది, సత్యం మాట్లాడేవాడు సమాజానికి శత్రువుగా మారుతాడు. అబద్ధాలు మాట్లాడేవానికి మిత్రులు ఎక్కువ, సత్యం మాట్లాడే వాళ్ళకు శత్రువులు ఎక్కువ అని చెప్పి సామెత ఉంటుంది. ఇప్పుడు బాబాసాహెబ్ పివి రావు గారి పైన కూడా చాలా మంది రాజు 9 తర్వాత చాలా మంది తిట్టేవాళ్ళు, చాలా మంది అవమానపరిచేవాళ్ళు. అదే క్రమంలో నన్ను కూడా, నాకు కూడా చాలా మంది ఫోన్ చేసి నన్ను బెదిరిస్తూ ఉన్నారు. నేను భయపడే వ్యక్తిని కాదు, నేను పివి రావు వారసుని. నేను ఎక్కడ ఏ పార్టీకి అమ్ముడు పోలేదు, ఏ పార్టీకి నేను డబ్బు తీసుకోలేదు, ఎవరి దగ్గర నేను తీసుకోలేదు. కనుక ఈ డబ్బు తీసుకున్నటువంటి వాళ్ళకు, ఈ ప్రజల్ని, మాలల్ని మోసం చేసినటువంటి వాళ్ళకు మాత్రమే అది భయం. నాకు ఫోన్ చేశారంటే వాళ్ళు ఓడిపోయిన లెక్క, నన్ను బెదిరిస్తారంటే నాకు, నేను అనుకుంటున్నా వాళ్ళు ఓడిపోయినట్టు లెక్క. అంటే వాళ్ళు తప్పు చేశారు కాబట్టి నాకు ఫోన్ చేస్తున్నారు, పిలుపునిచ్చింది వాళ్ళే. మళ్ళీ ఎందుకు మీరు ఎందుకు విత్డ్రా చేసుకొని చెప్పాల్సిన అవసరం ఉంది కదా? నేను దాన్ని గుర్తు చేశాను. కాబట్టి నేను ఇప్పుడు ప్రజలకు తెలుసుకున్నది ఏంటంటే, మీరు ఓటింగ్ ద్వారా కాంగ్రెస్ను, బీజేపీని ఓడించగలరు. ఇదొక్కటే మార్గము, ఇదొక్కటే మార్గం. దొంగలు ప్రతి దాంట్లో ఉంటారు, మన దాంట్లో కూడా దొంగలు ఉన్నారు.
మీరు మాలలను ఓట్లు వేయొద్దని చెప్తున్నారు కదా, ఏ పార్టీ? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారేమో మీరు అప్పుడు అధికారంలో వచ్చి మీరు సాధిద్దామని చెప్తున్నారు కదా, దీనిపై మీరేమంటారు?
ఓకే, మేము బీజేపీకి కాంగ్రెస్కి ఓటు ఇవ్వద్దే చెప్తున్నాము, నిజమే, కరెక్టే. అధికారం కూడా మాకు కావాలని చెప్పింది అంబేద్కర్, అది కూడా వాస్తవమే. అయితే బాబాసాహెబ్ను ఓడించినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు ఓడించింది కాంగ్రెస్ పార్టీ. అంటే రాజ్యాంగ పరిషత్కు రాకుండా అడ్డుకున్నది ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు జరుగుతున్నది కూడా అంబేద్కర్ బాధ్యతలు చెప్పడానికి బీజేపీ చేస్తూ ఉంది అదే కుట్ర, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కనుక రెండు మాకు శత్రువుగా పరిగణిస్తూ ఉంది రెండు తెలుగు రాష్ట్రాలలో. తర్వాత మరి ప్రత్యామ్నాయం చూడాలి కదా మేము అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. ప్రత్యామ్నాయం మాకు ఆల్రెడీ ఉన్నది.
ఏం పార్టీ పేరు చెప్పగలరా మీరు?
ప్రత్యామ్నాయ పార్టీ బాబాసాహెబ్ స్థాపించినటువంటి పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ లాంటి పార్టీలు ఉన్నాయి, ఆర్పీఐ లాంటి పార్టీలు ఉన్నాయి, లేదా పాశ్వాన్ పార్టీ లాంటి పార్టీలు ఉన్నాయి. లేదంటే మేము మాలలుగా భవిష్యత్తులో పార్టీ స్థాపించే అవకాశం కూడా లేకపోలేదు. అగ్రకులాల పార్టీ పెట్టినప్పుడు మేము పెట్టకూడదు, పెట్టాం కదా. అప్పుడు వేరే ఉంటుంది ఆలోచన.
Okay sir, thank you. మా కోసం.
ఇదే.